రండి, మీకే తెలియని సర్ప్రైజ్ మీ గార్డెన్ లో నేను ఒకటి చూపిస్తాను.
నిజమా?
రండి.
ఏమండి, ఈ రోజు మా వారి ఫ్రెండ్స్ రావడం జరిగింది. శ్రీనివాస్ గారు, వారి మిసెస్ దుర్గ గారు. మొత్తం నేను వంటింట్లో ఏదో పనిలో ఉన్నానండి. ఈలోపు వీళ్ళు గార్డెన్ అంతా తిరిగారు, ఏదో సర్ప్రైజ్ చూపిస్తారని నన్ను ఊరిస్తున్నారు.
కరెక్టే.
నడండి మేడం.
అంటే మేము చూసాము, ఆయన మీ వారు ఆశ్చర్యపోయారు.
అబ్బో, <laughs> ఓకే ఓకే.
అయితే మీరు ముందరే ఆశ్చర్యపోతారని చెప్పేసి ఇద్దండి. Then
ఆ స్థలాలు లేస్తే ఎక్కడెక్కడే తిరుగుతానండి నేను, నాకు తెలియకుండా సర్ప్రైజా?
then then then
ఇక్కడ ఏ మూల ఏముంది మేడం?
అది
నిజమా?
నిజం.
అసలు ఎంత తిట్టుకుంటున్నానో నేను దీన్ని నేను.
అదిగోనండి, అదిగో అది అంత పెద్ద కాడ,
నిజం? అబ్బో, పంపర్ పనసకాయ నిజంగా చాలా సర్ప్రైజ్ అండి ఇది. అసలు మేము ఊహించలేము. మొన్న కూడా అన్నాను మా అమ్మాయితో, ఈ పంపర్ పనస చెట్టు వేసాం కనుక కాయ లేదు ఏమీ లేదని. అబ్బో, చాలా పెద్దది అవుద్ది అనుకుంటండి.
చాలా పెద్దగా అయింది. అదిగో
తేలిగ్గా ఉంది కాయ. అబ్బో, నిన్నే బత్తాయి హార్వెస్ట్ చేసాము. చాలా చాలా thanks అండి,
మాకు సంతోషం.
మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. అది కోసాక తొనలు వచ్చాకండి మీకు కనీసం మీ ఇద్దరికి చెరొకటన్నా ఇస్తాం.
ఒకటేనా?
ఓకే ఓకే, తప్పకుండా. చూసారా అండి, ఫ్రెండ్స్ రావడంతో మనకి ఇంటికి సందడితో పాటు.
దాక్కున్న దాక్కున్న పిల్లల్ని కూడా చూపిస్తాను.
<laughs> ఓకే అండి, చాలా బాగుంది.
ఓకే అండి, ఓకే.